హాయ్ అండి, ఇది ఆగస్టు 1 రోజు జరిగిన వీడియో. మా అమ్మాయి బర్త్డే అనమాట. కానీ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది. ఆ రోజు బర్త్డే రోజు ఇంకా సాయిబాబా గుడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టాక ఆశ్రమానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ సాయిబాబా గుడి స్పెషల్ ఏంటంటే అన్ని చోట్ల సాయిబాబా తెల్లగా ఉంటారు కదండి, ఇక్కడైతే నల్లగా ఉంటారు. కానీ చాలా మహిమగల సాయిబాబా అన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్. ఇంకా టెంపుల్ అయిపోయాక మేము ఆశ్రమానికి అయితే బయలుదేరిపోయామండి. ఆశ్రమానికి మార్నింగ్ 9కే వెళ్తామని చెప్పాం, కానీ కొంచెం లేట్ అయింది, మధ్యాహ్నం అయిపోయిందనమాట ఆ రోజు. కానీ ఆ రోజు మా ఒక్కరిదే బర్త్డే కాదండి, చాలామంది వచ్చారు బర్త్డే విషెస్. అక్కడ ఆశ్రమంలో వృద్ధాశ్రమం అనమాట. 6 మంది పిల్లలు కూడా చదివిస్తున్నారంట. చాలా బాగుంది ఆశ్రమం. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి ఆశ్రమానికి. మేము వెళ్ళేసరికి భోజనాలు అయితే వడ్డిస్తున్నారు, కానీ అక్కడ నుంచోబెట్టి హ్యాపీ బర్త్డే చెప్పించి బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించారనమాట. మేము వెళ్తా కేక్ తీసుకెళ్ళాము, బిస్కెట్ ప్యాకెట్స్ అవి. కాకపోతే వాళ్ళు భోజనానికి కూర్చున్నారు కాబట్టి కేక్ అయితే తర్వాత కట్ చేపిస్తామని చెప్పి ముందైతే వద్దన్నాం సరే అని. ఇంకా మా పెద్దమ్మాయి కూడా వచ్చింది కదండి, ఇద్దరు కలిసి వడ్డించమని అయితే అన్నారు. ఇంకా వడ్డిస్తున్నారు అనమాట. తర్వాత కేక్ కటింగ్ పెట్టుకున్నాము. కీర్తి అయితే అక్కడ అందరితో కట్ చేపించాలని చెప్పి అందరినీ కూర్చుంటారు కదా, పిలిచిందనమాట. అందరితో కట్ చేపించాలని చెప్పి తను అందరినీ పిలిచింది అక్కడికి. అందరూ చాలా హ్యాపీగా ఆశీర్వదించారనమాట. చాలా బాగుందండి ఈ ఆశ్రమము. రెడ్డిపాలెం గుంటూరు అనమాట. ఇది ఫస్ట్ టైం వచ్చానండి, వేరే వాళ్ళు చెప్తే నాకు చాలా బాగుంది. ఇంతకుముందు వేరే ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళం, ఇక్కడ వృద్ధాశ్రమానికి అయితే ఫస్ట్ టైం వచ్చాము. కానీ అసలు అందరు ఎంత ఆనందంగా ఆశీర్వదించారో చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఈ ఆశ్రమం దగ్గర ఈ ఆశ్రమం గురించి చెప్తున్నారు అక్కడ ఒక ఆయన. చాలా బాధ అనిపించిందండి. ఏంటి అంటే పెన్షన్ ఇస్తారు కదండి, ఆ పెన్షన్ తీసుకోవడానికి ఆటోలో వచ్చి వీళ్ళని తీసుకెళ్ళి ఆ పెన్షన్ తీసుకున్నాక మళ్ళీ ఇక్కడే దించేస్తారంట. ఆ పెన్షన్ వీళ్ళకేమి ఇవ్వరంట, వాళ్ళు తీసుకొని ముసలి వాళ్ళని ఇక్కడ వదిలేసి వెళ్తారంట. నిజంగా అబ్బా అసలు ఎంత బాధ అనిపించిందో నాకైతే. అలా కూడా ఉంటారా, అలా చేస్తారా అనిపించి బాధ అనిపించింది. అక్కడ ఒక అమ్మ అయితే ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. అసలు ఆవిడ టీచర్ అంటండి. హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి మీ ఆశ్రమం చాలా బాగుందని చెప్పి ఆవిడనైతే ఇక్కడ చేర్పించారంట. నిజంగా అందరు కలిసిమెలిసి ఉంటారంట. చిన్న పిల్లల మనస్తత్వం కదండి, పెద్దవాళ్ళందరూ కూడా. చూడండి అసలు ఎంత హ్యాపీగా అసలు వాళ్ళు కట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఆశ్రమంలో చాలా కేరింగ్గా చూసుకుంటున్నారండి అక్కడ వాళ్ళు, మేనేజ్ చేసే వాళ్ళు కూడా. అక్కడ హాస్పిటల్ కూడా అంటే ఒక డాక్టర్ కూడా ఉన్నారు. సిక్ అయిన వాళ్ళని కూడా ఇంటికి అయితే పంపించరు. ఒక రూమ్ పక్కన ఒక బెడ్ పెట్టారు. ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోయినా, కాలం చెల్లినా కానీ వాళ్ళే కార్యక్రమాలన్నీ చేస్తారంట. ఇక్కడ జాయిన్ చేస్తే ఉచితంగానే జాయిన్ చేసుకుంటారంటండి. వాళ్ళ నుంచి, పెద్దవాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించరు. కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా ఉంటే చాలంట. ఫ్రీగానే చేర్పించుకుంటారు. కాకపోతే మరీ బాగలేని వాళ్ళకి కొంచెం సేవ చేస్తారంట. కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే ఎవరైనా వచ్చి ఉండొచ్చు అంటండి. ఒక పెద్ద హాల్ లాగా ఉంది. మగవాళ్ళకి వేరు, ఆడవాళ్ళకి వేరుగా ఉందండి. చాలా బాగుంది. అటు సైడ్ ఏమో మగవాళ్ళకి, ఇటు సైడ్ ఏమో ఆడవాళ్ళకి, ఎవరి మంచం వాళ్ళకే ఉంచారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి కీర్తి అయితే ఆశీర్వాదం తీసుకుందనమాట. ఇంకా అక్కడ అందరిని అమ్మమ్మ తాతయ్య అని చెప్పి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. వాళ్ళు కూడా చాలా ప్రేమగా ఆశీర్వదించారండి. చాలా నవ్వుతా అసలుకి చాలా ఆనందం అనిపించింది. ఆశ్రమానికి ఒక గంటలో వెళ్ళి వచ్చేస్తాలే అనుకున్నానండి. కీర్తి బర్త్డే కదా 1 తారీఖు. అదే రోజు లలిత చదువుకోవడానికి నేను పూజ పెట్టుకున్నాను ఇంట్లో. అందుకని టిఫిన్స్ అన్నీ రెడీ చేయాలి, పిండ్లన్నీ కలిపి వచ్చాను. ఇంక అందుకని ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక అవే అవుతాయిలే అని చెప్పేసి ఇంక వాళ్ళ ఆశీర్వాదం ఇంపార్టెంట్ కదా, ఇంకా కాసేపు లేట్ అయితే అయింది. మళ్ళీ ఇలాంటి వాళ్ళ ఇంట్లో కూడా పూజ ఉంది, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, వెళ్ళి కనపడి ఇంటికి వెళ్ళాలి. కానీ పెద్దవాళ్ళందరూ మళ్ళీ హ్యాపీ బర్త్డే చెప్పి అందరూ నిజంగా చాలాసేపు అయితే హ్యాపీ బర్త్డే చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని అయితే భోజనం చేసి వెళ్ళమన్నారు. లేదండి పూజ ఉంది వెళ్తామంటే, లేదు కొంచెం ప్రసాదమైనా తినేయాలండి అని చెప్పి మమ్మల్ని అయితే అసలు ఒప్పుకోలేదు. సరే అని కొంచెం పెట్టండి అని చెప్పి కొంచెం కొంచెమే తిన్నాము. చాలా బాగున్నాయండి అన్ని ఐటమ్స్. ఆ రోజు వన్ డే మొత్తం ఫుల్ డే నేనే తీసుకున్నాను, నేనే ఇస్తానండి భోజనానికి అని చెప్పాను. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆలస్యం అవుతుంది, ఇంటి దగ్గర పూజ పెట్టుకున్నాను కదా, టిఫిన్లు వేయాలి. కానీ లక్ష్మక్క ఉందన్న ధైర్యంతో ఉన్నానన్నమాట. ఇంకా లీలాంటికి కనిపించేసి ఇంటికి వెళ్ళాలి, చాలా పనుంది ఇంట్లో.
పని చేసి పెడుతున్నారు, కూర్చున్నాను ఫ్రెండ్స్.
గేదె
కుర్చీ వేసారు.
ఏం పని చేయదండి, ఓన్లీ కూర్చోటమే.
ఏమో నాకేమో వంటలు పెద్దగా రావండి లక్ష్మక్క.
అంత సీన్ లేదండి, బద్ధకం అండి.
అక్క
భలే చేసిద్దండి వంటలు.
అవును, మొన్న హల్వా బాగుంది.
అన్ని అబద్ధాలు వీళ్ళు.
అసలు
ఇంకా ఇలా నవ్వుకుంటా వంటలు అయితే చేసేసాము. ఆ రోజు ఇడ్లీ వేసి, పునుగేసి, టమాటా బాత్, చట్నీ, అల్లం పచ్చడి అన్నీ చేసామండి. వీడియో తీయటానికి కూడా అసలు గుర్తు కూడా లేదు. కొబ్బరి పచ్చడి, గుళ్ళు పచ్చడి అన్నీ చేసాము. ఇంకా అలా అయితే ఇంకా సాయంత్రానికి టిఫిన్లు రెడీ చేసామండి. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ వీడియో, కేక్ కట్ చేసిన వీడియో ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇదంతా సాయంత్రానికి మధ్యాహ్నం 3ంటికి స్టార్ట్ చేసాము. 3కి స్టార్ట్ చేస్తే మాకు అయ్యేసరికి 6:30 అయిందనమాట. అక్క కూడా వచ్చేసింది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.